Welcome to Q double I news. నేను మీ శ్రీనివాస్. ఈరోజు ఒక సరికొత్త News అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ అందరికీ తెలిసినప్పటికీ దీని మీద పూర్తిగా అవగాహన లేకపోవడం వల్ల దీన్ని చాలామంది ఉపయోగించుకోవట్లేదని మనం చెప్పవచ్చు. అయితే ఇటు కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ తమ ప్రవేశపెడుతున్న ఉచిత పథకాల కోసం ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి అనేక మాధ్యమాలు ఉన్నప్పటికీ ఇలాంటి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి స్త్రీ పురుషులకి ఉపయోగపడేటటువంటి ఇలాంటి కార్యక్రమాలు తీసుకువెళ్ళడానికి మాధ్యమాలు తక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అందుకే దీన్ని నేను ఈ యొక్క అంశాన్ని ఎంచుకొని మీకు అందరికీ కూడా వీడియో ప్రయత్నం చేసే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. ఇదైతే చాలా అందరికీ ఉపయోగపడమైన టాపిక్ అని నేను చెప్తున్నాను. దయచేసి ఈ వీడియోకు కూడా మీరు స్కిప్ చేయొద్దు. దయచేసి ఇంతవరకు మీరు మా Q double I news channel subscribe చేసుకోకపోతే తప్పనిసరిగా ఇప్పుడే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైతే ఇక వివరాలకు వెళ్తే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి లేబర్ ఇన్సూరెన్స్ కోసం అందరికీ ఈ వీడియో ద్వారా తెలుసుకునే తెలిపే ప్రయత్నం అయితే చేస్తాను. ముఖ్యంగా ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి లేబర్ ఇన్సూరెన్స్కి ఎవరెవరు అర్హత, వయసు ఏంటి, ఈ ఇన్సూరెన్స్ చేసుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటో ఒకటి ఒకటి కూడా మీకు క్షుణ్ణంగా అర్థమయ్యేటట్టు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ ఇన్సూరెన్స్కి ప్రభుత్వ ఉద్యోగము ఎవరు కూడా చేసి ఉండరాదు. అలాగే కూలీలు అందరూ కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి లేబర్ ఇన్సూరెన్స్కి ప్రతి ఒక్కరూ కూడా అర్హులు. అలాగే ఏడాదికి అంటే సంవత్సరానికి కేవలం ఇరవై రెండు రూపాయలు మాత్రమే చెల్లించి ఈ యొక్క ఇన్సూరెన్స్ పథకంలో మన లేబర్ ఇన్సూరెన్స్ పథకంలో చేరొచ్చు. అయితే ఐదు సంవత్సరాలకు ఒక్కసారే నూట పది రూపాయలు మాత్రమే చెల్లించవచ్చు. అలాగే ఏదైతే ఇవన్నీ చెల్లించినటువంటి చలానాన్ని బ్యాంక్ చలానా జత చేసి లేబర్ ఆఫీస్కి ఇవ్వాలి. అలాగే అయితే ఈ ఇన్సూరెన్స్ చేసుకోవడం వల్ల మాకు ప్రయోజనం ఏమిటని కూడా ఈ వీడియో చేస్తున్న వాళ్ళు చాలా మంది అనుకోవచ్చు. అయితే పాలసీదారుడు ఈ ఈ యొక్క పాలసీదారుడు ఈ యొక్క ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల సహజ మరణం పొందితే లక్ష ముప్పై వేల వరకు ఇన్సూరెన్స్ పొందే అవకాశం ఉంది. అలాగే ప్రమాదవశాత్తు మరణం సంభవిస్తే ఆరు లక్షల వరకు చెల్లించే అవకాశం అయితే ఉంది. అలాగే ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఒక్కొక్కరి వివాహానికి మూడు వందల ముప్పై వేల వరకు కూడా ఈ లేబర్ ఇన్సూరెన్స్ ద్వారా పొందే అవకాశం ఈ కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క లేబర్ ఇన్సూరెన్స్ లో ప్రవేశపెట్టింది. అలాగే స్త్రీలకి ప్రసవ కానుకగా రెండు ప్రసవాలకు గాను ఒక్కో ప్రసవానికి ముప్పై వేల వరకు వచ్చే అవకాశం ఉంది ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి లేబర్ ఇన్సూరెన్స్ ద్వారా. అలాగే ఒక్క సంవత్సరం పాలసీ పొందిన తర్వాత లబ్ధిదారుకి ప్రమాదం జరిగితే అది ఫిఫ్టీ పర్సెంట్ వికలాంగులుగా ఉంటే రెండు లక్షల యాభై వేల వరకు ఈ యొక్క లేబర్ ఇన్సూరెన్స్ పొందే అవకాశం ఉంది. అలాగే హండ్రెడ్ శాతం అయితే ఐదు లక్షల వరకు దీని యొక్క ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే అవకాశం కేంద్ర ప్రభుత్వం కల్పించింది. అలాగే దీనికి ఏ వయసు వారు అర్హులు అంటే ఇక్కడ తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా స్త్రీ పురుషులతో సంబంధం లేకుండా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న స్త్రీ పురుషులందరూ కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ యొక్క లేబర్ ఇన్సూరెన్స్ కి ప్రతి ఒక్కరు కూడా అర్హతగా అర్హులుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా మనం లేబర్ ఆఫీస్ అనేటువంటి లేబర్ ఆఫీస్కి సంబంధించినటువంటి ఎంఆర్ఓ కానీ, ఎండిఓ కానీ, ఎండి ఆఫీస్ కానీ తక్షణమే మీరు అందరూ కూడా సంప్రదించి ఈ ఇన్సూరెన్స్ పొంది కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ వీడియో ద్వారా మీ అందరికీ క్యూ డబల్ I news ముఖ్యంగా మీ అందరికీ కూడా మనవి చేస్తుంది.